హలో.
హలో, ఏం ఫోన్ చేస్తే ఇంతసేపా ఫోన్ లిఫ్ట్ చేయడానికి?
నేను సైలెంట్లో పెట్టి పనుకో ఉన్నాను, ఇప్పుడే లేచాను. ఏంటో?
ఫోన్ సైలెంట్లో పెట్టుకోకపోతే రింగ్ టోన్లో పెట్టుకోవచ్చు కదా.
రింగ్ టోన్లో పెట్టుకుంటే అయ్యో మా ఆవిడ చూస్తే నేను అయిపోను.
అబ్బా, మా ఆయన రోజు గంటల గంటలు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఎవరితో మాట్లాడుతున్నారండి అంటే ఫ్రెండ్స్ అంటాడు, కొలీగ్స్ అంటాడు. నాకెందుకో డౌట్గా ఉంది. ఏదో ఆలోచించాలి. ఈయనేమన్నా పక్కదారి పడుతున్నాడా? ఏమీ అర్థం కావట్లేదు ఈ మట్టి బుర్రకి. ఏదో ఒకటి చేయాలి మా ఆయన విషయంలో, చేయాలి ఏదో ఒకటి.
ఏమే, నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, నేను బయట దాకా వెళ్ళొస్తాను, కొంచెం వాటర్ తాగేదానికి.
నీళ్ళు అడిగే హడావిడిలో ఇంట్లో ఉన్న పెళ్ళాన్ని మర్చిపోయి ఇంటికి గొళ్ళెం పెట్టుకొని మరి వెళ్తున్నారండి. గొళ్ళెం తీయండి.
సారీ సారీ, మర్చిపోయి మర్చిపోయి.
అబ్బా, మీరు మీ హడావిడిను. ఇదిగోండి పట్టుకోండి, తాగండి. మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏదో తొందరగా చెప్పు, టైం లేదు నాకు.
మీకు ఇప్పుడు నేను చెప్పే మాట వింటే మీరే నాకు టైం ఇస్తారు.
ఎందుకు?
మీ ఫోన్ మొత్తం మా అన్నయ్య చూశారు. మీ ప్రేమ కలాపాలన్నీ నాకు తెలిసిపోయాయి. కానీ ఆ అమ్మాయి ఎవరో పిలిపించండి, కాస్త మాట్లాడతాను. అర్థమైందా? ఎందుకు ఈ చాటుబాటు వ్యవహారాలు? ఎన్ని రోజులు ఆ పార్కులో ఈ పార్కులో కనిపిస్తారు. కానీ ఆ అమ్మాయిని ఎవరో కాస్త పిలవండి, అంత ఇంత పెట్టి ఎలాంటి అమ్మాయి చూసి కొంచెం మాట్లాడతాం, ఓకేనా?
ఎవరు లేరే.
ఎవరు లేరని మీరు బుకాయించింది చాలు. కానీ నాకు తెలిసిపోయింది. కానీ మీరు ఆ అమ్మాయిని ఎవరో పిలిపించండి, మాట్లాడతాను.
సరే సరేలే, తీసుకొస్తాను లేవే. పక్కన అరవబాక పెద్దగా నోరేసుకొని, పక్కన వాళ్ళు అసహ్యంగా చూస్తారు.
అంతేలే, పార్కులకు తిరిగినప్పుడు తెలియదు, ఇప్పుడు నేను అరిస్తే వచ్చిందా? సరే సరే, బయలుదేరండి.
సరే సరే సరే.
ఏంటి మీ భార్య నన్ను తీసుకురమ్మందా? నాకెందుకో టెన్షన్గా ఉంది.
నా భార్య ముందే కోపిస్తే నువ్వేం మాట్లాడబాకు, మొత్తం నేను సెట్ చేస్తాను, గుమ్మను. ఈ అమ్మాయి అమ్మ తీసుకురమ్మన్నావు కదా.
ఆ వచ్చారా? ఏమండి, తీసుకొచ్చి అలా నిల్చోబెడతారేంటి? పోయి కూల్ డ్రింక్స్ ఏదైనా తీసుకురాపోండి. రామ్మా కూర్చో. ఏంటండి చెప్తుంటే ఆలోచిస్తూ నిలబడతారు తుమ్మ ముద్దాలా? పోయి కూల్ డ్రింక్ తీసుకురాబండి. మనిషిని తీసుకొచ్చి నిలబెట్టేసి పోయి కూల్ డ్రింక్ తీసుకురాబండి.
సరే సరే, తెస్తాలేవే.
నువ్వేనమ్మా లత అంటే?
అవునండి.
చాలా లక్షణంగా ఉన్నావు, కూర్చోరా.
పర్లేదులేండి.
కూర్చో కూర్చో అమ్మా.
ఇవి కావాలంటే మళ్ళీ మర్చుకుంటాను, కానీ నీతో ఒక 5 నిమిషాలు మాట్లాడాలి, ఏమనుకోవు కదా?
పర్లేదండి, మీరు కూర్చోండి.
మా వారు నీకు ఎన్ని రోజులుగా పరిచయం?
నా గురించి ఏమన్నా చెప్పారా అండి?
అలా అని కాదులే, మీ మెసేజ్లు మీ ఫోన్లు అన్నీ నేను చూసాను. అంటే నేనంటే నేను కాదు, నేను చదువురాని మొద్దుని. మా అన్నయ్య గారు చూశారు. కానీ ఎన్ని రోజులుగా పరిచయం అమ్మా?
మాకు 2 మంత్స్ అండి.
నువ్వు 2 నెలలకి అంత ప్రేమ విలాపాలు నడుపుతున్నారంటే మా ఆయన ఇప్పటి ఆయన కాదమ్మా, అప్పట్లో శ్రీకృష్ణుడికి మించినవాడు. అర్థమవుతుందా? నేను చెప్పేది విను. పెళ్లి కాని పిల్లవి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పట్లో ఏ మగాడిని పడితే ఆ మగాడిని నమ్మకూడదు. అర్థమవుతుందా? చూడు, మా ఆయన నీ గుండెల్లో ఉన్నానంటాడు, మా ఇంటి రెంటే కట్టడు. నీ గుండెల్లో ఉండడమేమో కానీ మా ఇంటి రెంటే 6 నెలలు అయింది కట్టి.
అవునా?
అవునమ్మా. ఇంకొక విషయం తెలుసా? మాకు ఇద్దరు పిల్లలు. నీకు చెప్పాడో లేదో నాకు తెలియదు.
చెప్పలేదండి.
అవునా? ఒక పాప ఒక బాబు. వాళ్ళ ఫీజులు ఎప్పుడు కట్టాడో తెలుసా? ఎప్పుడో అమావాస్యకు కడతాడు, మళ్ళీ పౌర్ణమి వచ్చేదాకా దాన్ని లెక్క చేయడు. అదే పరిస్థితి. కూరగాయలు ఏమంటే ఇవి 10 రోజులు సరిపోతాయా అంటే, అయ్యో మా అమ్మగారు నెలంతా సరిపెట్టేవాడు అంటాడమ్మా 500 ఇచ్చి.
ఉమ్.
అలాంటి వాణ్ణి చేసుకొని నేనేదో తలరాత అనేసి నేను ఇక్కడ ఉన్నా. నువ్వుగానా ఇంకా పొంగిపోయి అలా ఉన్నావనుకో, నీ పరిస్థితి నాలాగే. ఆలోచించు, నీకు మంచి భవిష్యత్తు ఉంది.
నన్ను ఏం చేయను?
అర్థమవుతుందా? అలా అని మా ఆయన్ని ప్రేమించొద్దని నేను అసలు ఏం చెప్పను, కానీ నువ్వే ఆలోచించుకో, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది.
మీరు ఇంతగా చెప్పిన తర్వాత నేనేం చేస్తానండి? మీరు ఏం చెప్తే అదే వింటాను.
అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అసలు పెళ్ళైన సంగతి కూడా నాకు తెలియదండి, చెప్పలేదు.
చూసావా చూసావా, దొంగలను పట్టాలంటే ఇదేనమ్మా.
ఉమ్,
ఇద్దరు ఆడవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే మూడో ఆడపిల్లని ఎందుకు కూర్చోవద్దంటారు తెలుసా? ఇలాంటివన్నీ బయటపడతాయని. ఇప్పటికన్నా జాగ్రత్త అమ్మా, సరేనా?
సరే,
సరే సరే, బయలుదేరమ్మా.
Thanks అండి.
ఓకే అమ్మా, నువ్వు నా అలాంటి ఆడపిల్లవే కదా, అందుకనే పిలిచి మరీ చెప్పాను.
Thanks అండి.
మోసపోకు, ఎక్కడా మోసపోకు.